ఆరు ఆరోగ్యాలతో.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఆరు ఆరోగ్యాలతో.
ఆ ప్రకారం శివుడు అతడి కుక్షి అందు బందీ అయినాడు. అతడు అజేయుడైనాడు.
Did someone say KFC?
యో చూసుకోబల్లా.
గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ వినాయక చవితి. సో నాకు ఇప్పుడు పూజ కోసం అరిటాకులు కావాలి. మన దగ్గర లేవు, I mean మన ఇంట్లో లేవు, పక్కింట్లో పెరట్లో ఉన్నాయని తెంపుకొద్దామని పోతున్నా. I mean ఇది మా హౌస్, మేము ఉంటున్నది గ్రానీ హౌస్. అండ్ అక్కడ కనిపిస్తుంది కదా, అది మెయిన్ హౌస్. అక్కడ ఉన్నాయన్నమాట. అమ్మాయ, మొత్తానికి ఒక 4-5 ఆకులు తెంపుకొచ్చా, బట్ ఏది ప్రాపర్గా లేదు. ఈ లెంత్ అట్లీస్ట్ ఒక 4-5 దొరికినా చాలని ఎట్లా పడితే అట్లానే ఉన్నాయి, అవే కట్ చేసుకొచ్చా.
మన ఇళ్ళల్లో పండుగ అంటే పనులు మొత్తం 2 రోజుల ముందు నుంచే స్టార్ట్ చేస్తాం కదా. నేను కూడా అలానే అనుకున్నాను. 2 రోజుల ముందు నుంచే క్లీన్ చేసుకుని పండగ రోజున పూజ త్వరగా ఫినిష్ చేసుకోవాలని. కానీ నాకు విహాన్ష్తో అస్సలు కుదరట్లేదు. నేను ప్రెజెంట్ జాబ్ చేయకపోవడానికి రీజన్ కూడా అదే, అసలు రెస్ట్ కూడా ఉండట్లేదు. అయితే పండగ రోజు ఉదయం 5:30కి లేచి నేను మొత్తం పనులు స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ నాకు 2 అవర్స్ డిష్ వాషింగ్కే సరిపోయింది. ఆ తర్వాత ఇల్లంతా కూడా నేను వాక్యూమ్ పెట్టుకున్నాను. మాప్ కూడా చేద్దాం అనుకున్నాను, బట్ నాకు అప్పటికే ఓపిక అయిపోయిందనమాట. మను లేచిన తర్వాత నాకు హెల్ప్ చేశారు. ఆల్మోస్ట్ తనే పెట్టాడు మాప్ మొత్తం. ఎలాగో ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం కదా, అవుటర్ స్పేస్ కూడా క్లీన్ చేసుకుంటే పండుగ రోజు బాగుంటుంది అని నేను అవుటర్ స్పేస్ కూడా క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. కానీ ఈలోపే విహాన్ష్ లేచాడనమాట. వాడిని ఉయ్యాల్లో వేసేసి నేను మిగతా పని మొత్తం చేసుకున్నాను. ఆ తర్వాత నేను పూజ కోసం ప్రసాదాలు అవి చేయాలి అని ముందుగానే స్నానం చేసేసాను. నేను స్నానం చేసిన తర్వాత విహాన్ష్ గాడికి కూడా బాత్ చేయించాను అనమాట. విహాన్ష్ గాడిలో నాకు నచ్చేది ఏంటి అంటే, చేపించే స్నానం 5 నిమిషాలే అయినా వాడు బాగా ఎంజాయ్ చేస్తాడు. వన్స్ మనం స్నానం చేయించామంటే ఎవరైనా సరే బాగా ఆడుకుంటారు కదా. ఫస్ట్ అయితే వాడితో డిస్టర్బెన్స్ ఉండదు, మంచిగా వాడు ఆడుకుంటాడు ఏదో ఒకటి తినడానికి పెట్టేస్తే. అలాగే నేను బాత్ చేయించేసాను అనమాట. చేయించేసి వాడికి బనానా అండ్ ఆరెంజ్ పెట్టేశాను. కార్తీక్ లేచాక నాకు వంటలో హెల్ప్ చేశాడు. తనైతే గోధుమ పిండితో తెలంగాణ స్టైల్లో పాశం తయారు చేశాడు. మనమైతే పాల తాలికలు అంటాము, వాళ్ళు పాశం అంటారు. అండ్ ఆ తర్వాత నేను ఇంట్లో ఉన్న కూరగాయలతో దప్పలం పులుసు పెట్టాను. దానికి సైడ్ డిష్ కింద ముద్దపప్పు కూడా చేశాను అనమాట.
ప్యారలల్లీ కొన్ని వంటలు అయితే నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో కూడా చేశాను. ఎస్పెషల్లీ పులిహోరకు కావాల్సిన రైస్ అండ్ పరమాన్నం నేను ఎలక్ట్రిక్ కుక్కర్లోనే చేశాను. ఏ పండగైనా పులిహోర, గారెలు, పూర్ణాలు కంపల్సరీ ఉండాలి కదా. సో అందుకని ఎక్కువ ఐటమ్స్ చేసినా తక్కువ క్వాంటిటీలో కొంచెం కొంచెంగా చేశాను. నేను చెప్పాను కదా తెలంగాణ స్టైల్ పాశం అని, అది ఇదే. మనమైతే పాల తాలికల్ని బియ్యం పిండితో ప్లస్ బెల్లం వేసి పాలతో చేసుకుంటాం కదా, వీళ్ళైతే ఇలా గోధుమ పిండితో బెల్లం పాకంలో చేస్తారనమాట. ఆ తర్వాత నేనైతే గారెలు కూడా చేశాను కొన్ని, చాలా తక్కువ, ఒక 5-6 చేసుకున్నాను. అలాగే పూర్ణాలు కూడా చేశాను. నాకు చాలా కష్టంగా అనిపించింది ఏంటి అంటే పూర్ణాలు. పూర్ణం స్టఫింగ్ అయితే ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకున్నాను, కానీ ఆ పూర్ణంని నూనెలో డ్రాప్ చేసేటప్పుడు అంత ఈజీగా అవ్వలేదు. బట్ ఎలాగోలా నేనైతే ఒక 5-6 పూర్ణాలు కూడా వేసుకున్నాను అనమాట పూజ కోసం. వీటితో పాటు నేను కుడుములు అలాగే శనగలు కూడా రెడీ చేసుకున్నాను. కుడుములు క్లిప్పింగ్ అనేది నేను యాడ్ చేయలేకపోయాను, అది వీడియో తీసుకోవడం మర్చిపోయాను. బట్ పూజ దగ్గర తీసుకున్న పిక్లో అయితే కనిపిస్తాయి. ప్రసాదాలన్నీ వండేసరికి నాకైతే మధ్యాహ్నం అయిపోయింది. లేట్ అయితే అయింది. పూజ అయితే ప్రశాంతంగా చేసుకుందాము అనుకుని నెక్స్ట్ పూజకు కావాల్సిన బొజ్జగణపైని నేనైతే పసుపు అండ్ మైదాతో ముద్ద చేసుకుని ఇలా రెడీ చేసుకున్నాను. తర్వాత ఇంకా అట్రాక్టివ్గా ఉండాలని నా దగ్గర ఉన్న వాటర్ కలర్స్తో ఇలా పెయింటింగ్ కూడా చేసుకున్నాను. ప్రత్యేకమైన పూజా విధానాన్ని అయితే మేమేమీ ఫాలో అవ్వలేదు. జనరల్గా ఇంట్లో ఎలా అయితే చేసుకుంటామో మనం పూజ మేము అలాగే చేసుకున్నాం. కాకపోతే బ్యాక్గ్రౌండ్లో యూట్యూబ్లో గణేష్ సాంగ్స్ అనేవి ప్లే చేసుకున్నాము.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కథ విని అక్షింతలు చల్లుకోవాలి కదా, ఇదైతే కంపల్సరీ పార్ట్ వినాయక చవితికి. సో కథ కోసం మేమైతే యూట్యూబ్లో సర్చ్ చేసి ప్లే చేసి విన్నామన్నమాట. ఇక్కడ మేము పడ్డ తిప్పలు మామూలే కాదు.
ఆ ప్రకారం శివుడు అతడి కుక్షి అందు బందీ అయినాడు. అతడు అజేయుడైనాడు.
Did someone say KFC?
యో చూసుకో మళ్ళా.
పూజ తర్వాత మా ఆయన కాళ్ళకి మొక్కి నేనైతే అక్షింతలు వేయించుకున్నాను.
రోజు పొద్దున మొక్కితే బాగున్నాను కానీ దీర్ఘకాలం పశువు కుంకుమాలతో ఆరు ఆరోగ్యాలతో
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
పిల్లా జల్లలతో ఈ మొగుడిని మంచిగా చూసుకొని మంచిగా ఉండు.
నువ్వు సుఖంగా ఉండి నా సుఖంగా ఉంచు.
నిమజ్జనానికి స్పెషల్గా ఎక్కడికి బయటికి వెళ్ళలేదు మేము. ఇంట్లోనే ఒక బకెట్ ఆఫ్ వాటర్లో ఈశాన్యం మూల పెట్టి బయట నిమజ్జనం చేసేసాం.
ये बाप्पा ये, या भक्तांना दर्शन द्यायला ये.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
ఇలా మేము మా వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Devi Vlogs.